హాయ్ అండి, ఈరోజు పల్లీలు బాదం నువ్వులు వేసి లడ్డు చేసినానండి. చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మనకి అంతా మాడిపోతుంది కదా పైన. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి పల్లీలన్నీ. చూడండి, పల్లీలు బాగా రోస్ట్ అయినాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకునేసి అదే పాన్లోకి ఒక ముప్పావు కప్పు బాదం తీసుకున్నానండి. బాదం కూడా అంతే అండి, లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
లేదంటే ఇది కామన్ అయిపోతుంది ఇప్పుడు. పదే పదే
ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి లడ్డు బాగా టేస్ట్ వస్తుందండి.
అంటే
లోపలంతా బాగా వేగింటాయి కదా.
చేస్తుంటారు.
ఇప్పుడు కూడా ఇవి ఒక సపరేట్ ప్లేట్లో తీసుకున్నామండి. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు నువ్వులండి.
నిందించే కూడా.
నువ్వులు తీసుకొని నువ్వులు కూడా బాగా ఫ్రై చేసుకుందాం అంట. నువ్వులు ఏం తొందరగానే వేగిపోతాయి కదా.
ఉమ్.
ఇలా పల్లీలు, నువ్వులు, బాదం, మీకు కావాలంటే ఇంకా ఏవైనా కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మనము ఇలా చేసుకోవచ్చండి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక టూ అవర్స్ అన్నా చల్లారాలి. అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఈ మూడింటిని ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా ఫ్లేవర్ కోసం నేను ఒక ఐదు ఇలాచీ వేస్తున్నాను. ఇదంతా బాగా పౌడర్ చేసుకుందామండి. చూడండి, ఇలా పౌడర్ అయింది కదా. కొద్దిగా ఒక సగం తీసేసి ఒక పాన్లో వేసుకుందాం అంట. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసుకుందాం అండి. బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాం అంట. చూడండి, బెల్లం కూడా బాగా సన్నగా పౌడర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం అండి. ఇలా చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా బాగా మిక్స్ అయింది కదా. ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఇక లడ్డూలు చుట్టుకుందాం అండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చుట్టుకునేదే అండి. చూడండి, ఎక్కడ విరిగిపోకుండా బాగా వస్తుంది కదా లడ్డు. ఇలా మిగతా పిండినంతా మనం లడ్డు చేసుకుందాం అండి. ఇంతే అండి, సింపుల్గా మనం ఇంట్లోనే హై ప్రోటీన్ లడ్డు చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.